కొయ్ కొయ్ కోని కొయ్ ఈరోజు కోడి. ముసుగు వీరుడా ముసుగు తీయరా, భీమారం వెళ్ళిపోతాము, కోడి పందాలు ఆడుకుంటాము అనుకుంటున్నావా?
అలా కాదు డైలాగ్.
తక్కువైందని తీసుకోవట్లేదా? అసలు తీసుకోవట్లేదా కావాలని?
తక్కువైందా?
నీలాంటి అల్లుడు ఎవరికి దొరకకూడదు, చిచి అందరికీ దొరకాలి. రాజువై
అలా తీసుకోవాలా? పుట్టప్పుడు నువ్వు అడిగినా మేము పెడతాం,
పెట్టం, ఇచ్చినప్పుడే తీసుకోవాలి.
అది
వావ్ ఫ్రెండ్స్, మమ్మీ తేనెగారులు చేయుచున్నది.
హాయ్ అందరికీ, welcome back to my channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. నాకు తెలుసు ఈ వీడియో చాలా లేట్ అయింది, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే అప్పుడు వీడియోలన్నీ కూడా ఫోన్లో స్పేస్ లేదని పెన్ డ్రైవ్లో అయితే సేవ్ చేశాను. ఇప్పుడైతే అవన్నీ కూడా మరలా ఎడిట్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ల్యాప్టాప్ ఏమీ లేదు, ఎడిటింగ్ అంతా కూడా నేను మొబైల్లోనే చేసుకుంటాను. సో మొత్తం స్పేస్ అంతా డిలీట్ చేసుకుంటూ ఇప్పుడు ఒక్కొక్కటి అయితే ఎడిట్ చేస్తున్నాను. ఇది కనుమ రోజు vlog అనమాట. అయితే అమ్మ ముందు రోజు అరకు వెళ్ళిందనమాట. సో మా హస్బెండ్కి నాటుకోడి కూర అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చినా అరకు నుంచి నాటుకోళ్ళు అయితే కొని తీసుకొస్తుంది. ఒక్కొక్క నాటుకోడి కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడింది. ఆ కాస్ట్ అనేది రీజనబుల్లా కాదా అనేది కామెంట్ చేయండి. మీ సైడ్ నాటుకోడి కాస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. అయితే కనుమ రోజు ఉదయాన్నే ఇంకా breakfast కి అయితే గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ వెనకాల గచ్చంతా కూడా బాగా నాచు పట్టేసింది అనమాట. సో మా తమ్ముడికి చెప్పేసి యాసిడ్ అయితే తీసుకొచ్చి అదంతా యాసిడ్ చాలా ఘాటుగా ఉందని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఆడవాళ్ళందరూ లోపలికి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇంకా మా ఆయన ఇంకా మా తమ్ముడు అయితే మొత్తం క్లీన్ చేశారనమాట.
ఇంకా
ఇంకా అల్లుడు అంటే మా అమ్మకి చాలా ఇష్టం, కొడుకులా చూసుకుంటాడని చెప్పేసి. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు చెట్టు నిండా జామకాయలు ఉన్నాయి. ఇప్పుడైతే జామకాయలు పీపులు ఉన్నాయన్నమాట. ఒకే ఒక్క జామకాయ వారం రోజుల నుంచి కాపాడుతుంది. దానికి కవర్ కట్టేసి మా అల్లుడు వస్తాడు అల్లుడికి ఇవ్వాలి అని చెప్పేసి ఇంక ఇచ్చిన తర్వాత మా ఆయన ఓవరాక్షన్ చూసారా, ఎక్కడ నేను అడుగుతానేమో అని చెప్పేసి నాకైతే ఊరిస్తున్నారనమాట.
మా చెట్టు జామ
జామకాయలు అని చెప్పడానికి లేదు కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పాపం మా ఆయన సగం తినేసి సగం అయితే నాకు ఇచ్చేసారు. నిజంగా ఎంత స్వీట్ గా ఉంటుందో, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం మా చెట్టు జామకాయ.
ఈరోజు మా ఇంట్లో కనుమ రోజు స్పెషల్ breakfast వేడి వేడి గారెలు ఇంకా నాటుకోడి కూర. ఇంటికొస్తే మనం ఏం పని చెయ్యం. పాపం మా అక్కదే వంట డ్యూటీ అంతా. మా అక్క గారెలేస్తుంది అండ్ ఇక్కడ అమ్మ నాటుకోడి క్లీన్ చేస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఒక వాయ ఎక్కువ హీట్లో పెట్టేసావేంటి అలా అయితే.
సాగీయకూడదు సామెతలు.
సో ఇక్కడ మా తమ్ముడు నాకు చెప్తున్నాడు సాగదీయకూడదు అని. వీడియో చేసేటప్పుడు అలానే వస్తే తమ్ముడు కొన్ని కొన్ని ఏం చేస్తాం, తప్పదు. నువ్వు మాట్లాడు ఒక నిమిషం, అప్పుడు తెలుస్తుంది నా బాధ ఏంటి అని. ముసుగు వీరుడా ముసుగు తీయరా.
అలా కాదు డైలాగ్, అలా కాదు.
నువ్వు తీ తీస్తాను.
భీమారం వెళ్ళిపోతాము, కోడి పందాలు ఆడుకుంటాము.
సో ఉదయం breakfast కి అయితే అన్ని అక్క ప్రిపేర్ చేసుకుంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ lunch కోసం అయితే ఇంకో నాటుకోడి అయితే చేయించి తీసుకొచ్చారనమాట. సో అమ్మ అయితే వాష్ చేసేసి దానికి ఉప్పు, కారం, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ కలుపుతుంది. మా అమ్మ చేసే నాటుకోడి కూర అంటే నాకు చాలా ఇష్టం. నాటుకోడి అనే కాదు, అదేంటో అమ్మ చేతుల్లో ఏం మ్యాజిక్ ఉంటుందో ఏమో తెలియదు, కానీ వాళ్ళు ఏం చేసినా టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడు మనము ఎన్నో మసాలాలు వేస్తే తప్ప ఆ టేస్ట్ రాదు. అలాంటిది వాళ్ళు ఎటువంటి మసాలాలు వాడకపోయినా సరే అదేంటో మరి కూర చాలా
పగలేదు రాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడుతుంది.
వండినోళ్ళేరా మెయిన్ ఉండాలి. తిన్న వాళ్ళు ఎవరన్నా తినేస్తారు. వండినోళ్ళు
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా, వందనాలమ్మా.
ఎక్కడికి వెళ్ళినా వంట డ్యూటీ తప్పట్లా.
ఇది ఎప్పుడు అంతే, మూడు వందల రోజులు ఇలాగే ఉంటాయి, పేస్ట్ అట్లా మార్పు రాదు మనకి.
మా అక్క చేసేసరికి మా అమ్మ ఆఫ్టర్నూన్ lunch కూడా ప్రిపేర్ చేసేస్తుంది. సో ఆఫ్టర్నూన్ lunch లోకి నాటుకోడి కూర చేద్దామని చెప్పేసి ఉప్పు, కారం ఇవన్నీ కలిపేసి పక్కనైతే పెట్టింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అందరం ఒక దగ్గర కూర్చొని breakfast అయితే చేస్తున్నాము. నిజంగా గారెలు నాటుకోడి కూర కాంబినేషన్ అద్దరిపోతుంది. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. సో ఒక కోడి ఉదయాన్నే అయితే అయిపోయింది, రెండో కోడి మధ్యాహ్నం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో కనుమ స్పెషల్ వేడి వేడి mutton biryani, fish fry, white rice, rasam,
ఇదిగో పెరుగు ప్యాకెట్ పెట్టు.
నాటుకోడి కూర, ఆల్రెడీ చేసిన ఫిష్ ఫ్రై, ఇంకా మార్నింగ్ breakfast లోకి చేసిన గారెలు. సో ఇవి మా ఇంట్లో స్పెషల్. మరి మీ ఇంట్లో ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి.
ఇంకా అదే రోజు నైట్ మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. సో అమ్మ అయితే vegetables అన్ని ప్యాక్ చేస్తుంది. సో ఇంకా ముందు రోజు వరకు మార్కెట్ అయింది కదా, కొన్ని మిగిలిపోయాయి అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువ మిగిలిపోయాయి. సో అవన్నీ కూడా మాకైతే ప్యాక్ చేసేసింది. ఏమేమి తీసుకొచ్చేది అనేది నేను తర్వాత అయితే చూపిస్తాను, ఎక్కువ తీయలేదనమాట. ఇంకా ప్రత్యేకంగా అయితే ఈ అనకాపల్లి బెల్లం అయితే ఒక టూ కేజీ తెప్పించుకున్నాను. సో అప్పుడప్పుడు కొన్ని స్వీట్స్ అవి చేయడానికి బాగుంటుందని. నేనున్న ఏరియాలో కొన్నప్పుడు అదేంటో ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అనకాపల్లి బెల్లం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. సో మార్నింగ్ breakfast తినేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ lunch అయితే టూ థర్టీ అయిపోయింది. మటన్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, నాటుకోడి కూర చేశారు. టేస్ట్ అయితే ఎదిరిపోయింది.
వంద రూపాయలు చాలు.
పూలు పూలు తీసుకో,
పోనీ వంద వంద అనుకుని తీసుకో.
పూలు వందనుకుని తీసుకో.
అలాగే అనుకుంటా.
లెక్కలు రావనుకుంటున్నావా? తక్కువైందని తీసుకోవట్లేదా, అసలు తీసుకోవట్లేదా కావాలని?
ఏ వద్దు అసలు.
తక్కువైందా?
నాకు వంద రూపాయలు చాలు.
నీలాంటి అల్లుడు ఎవరికి దొరకకూడదు, చిచి అందరికీ దొరకాలి.
ఏ,
రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా.
అలా తీసుకోవాలా? పుట్టప్పుడు నువ్వు అడిగినా మేము పెట్టాం.
పెట్టం, ఇచ్చినప్పుడే తీసుకోవాలి.
అది
వద్దు నాకు, వద్దులే పాపం మీరే ఇబ్బందులు ఉన్నారు, వద్దులే నాకు వద్దు, నాకు వద్దు.
నువ్వు ఉన్నాయి ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అక్కడ ఉంటాయా?
ఇచ్చే
ఎన్ని ఇబ్బందులున్నా సంక్రాంతికి ఇది మాత్రం తప్పదు, వచ్చిన అల్లుళ్ళకి కూతుళ్ళకి.
భవిష్యత్ అని చెప్పి
అది భవిష్యత్తు బట్టలు తీయమని
అల్లుడికి
చెప్పు.
అల్లుడికి ఇస్తాం. అల్లుడు
నాకు తెలిసి ఈ సీన్ ఏంటో మీకు అర్థమైపోయి ఉండొచ్చు. అదే అండి, కొత్త అల్లుడు ఇంటికి వస్తే అత్త మామ కొన్ని లాంఛనాలు అయితే చేస్తారు కదా, సో అదే ప్రాసెస్ జరుగుతుందనమాట. సో అల్లుడు అయితే వద్దని చెప్తున్నారు, అత్తేమో తీసుకో తీసుకో అని చెప్పేసి బతిమలాడుతున్నారు. నిజంగా ఇలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టం అనే చెప్పాలి. వద్దని చెప్తున్నారు అనమాట. ఒక వంద రూపాయలు ఇవ్వండి పోనీ మీ సాటిస్ఫాక్షన్కి అని చెప్పేసి కొసరు కొసరు బేరాలు ఆడుతున్నారు. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మా ఊర్లో ఉన్న గుడికి అయితే వచ్చాము. ప్రతి కనుమ రోజు ఈ వామన్ గుడి దగ్గర మా చిన్నప్పుడు తీర్థం జరిగేదనమాట. సో చాలా ఎక్స్పెక్ట్ చేసి temple కి అయితే వచ్చాను. నిజంగా temple కి వచ్చిన తర్వాత ఇదంతా చూసి ఏడుపు వచ్చింది. మా చిన్నప్పుడు కనుమ రోజు ఈ తీర్థం అంటే మొత్తం ఈ పొలాలు ఇప్పుడు చూపించాను కదా, అవన్నీ షాపులుండి జనాలతో కిటకిటలాడిపోయేది. ఇప్పుడు నిజంగా చుట్టూ జాతర అంటే నాలుగు షాపులే ఉన్నాయి, నాలుగంటే నాలుగు షాపులు. నిజంగా చాలా బాధ అనిపించింది. గుడి కూడా మెయింటెనెన్స్ లేదు. ఇంక ఇవన్నీ చూసి నాకు ఒక్కసారిగా నా చైల్డ్హుడ్ అయితే గుర్తొచ్చేసింది. అప్పుడు ఎంత బాగుండేదో కదా, ఇప్పుడు ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి. చుట్టుపక్కల ఉన్న చాలా గ్రామాలకి ఇది ఒక శివాలయం అనమాట. కార్తీక మాసం అప్పుడైతే ఈ temple అస్సలు ఖాళీ ఉండదు. నిజంగా నేను జనాలు చాలా మంది ఉంటారేమో, అయ్యి బాబోయ్ ఎలా రావాలి, ఒకవేళ మిస్ అయిపోతామేమో అని చెప్పేసి ఇంటి దగ్గర చాలా ఎక్స్పెక్ట్ చేశాను. తీరా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. నా చైల్డ్హుడ్ డేస్ అన్ని గుర్తొచ్చాయి అనమాట. అసలు జనాలు లేరు, ఏంటి ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి నాకైతే అక్కడ ఒక్క ఐదు నిమిషాలు కూడా ఉండాలనిపించలేదు. నాలుగే నాలుగు ఖర్జూరం షాపులు ఉన్నాయి, ఇంకా బొమ్మలు అమ్ముతున్నారనమాట. నిజంగా అక్కడ ఉండాలనిపించక ఇంటికైతే వచ్చేసాను.
మమ్మీ ఏం చేస్తుంది? వావ్ మమ్మీ, తేనెగారెలు తేనెగారెలు.
చేతలో ఏమా
అరే నువ్వు బేగ రావాలి ప్రసాద్.
ఇది నాది బకెట్.
సో తీర్థం నుంచి ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే తేనెగల్లు అయితే చేసింది. ఇంకా లగేజ్ అయితే ఓ పక్క సర్దుతున్నాం అనమాట. ఇంకా నైట్ సెవెన్ థర్టీకే మేమైతే స్టార్ట్ అవ్వాలి. ఇంకా ఫెస్టివల్ కదా, ఆటో అని అడిగితే జస్ట్ మాకు ఒక థర్టీ కిలోమీటర్స్ ఆటోకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అడిగారు. సర్లే ఇప్పుడు అంత డబ్బులు ఎందుకు అని చెప్పేసి బస్కి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. సో ఆఫ్టర్నూన్ చేసినవన్నీ ఉన్నాయి. సో ఇంకా అవి తినేసి త్వర త్వరగా అయితే స్టార్ట్ అయిపోయాము. మాతో పాటు అమ్మ నాన్న అక్క కూడా వస్తుంది. అక్కకి ఒక టూ డేస్ ఎక్స్ట్రా హాలిడేస్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి పాపని తీసుకొని అక్క కూడా వచ్చింది. సో అక్కడి నుంచి రిటర్న్ అవుదాం అని చెప్పేసి. అలానే సంక్రాంతికి పిండి వంటలు అయితే ఏమీ చేయలేదన్నమాట. సో అమ్మ వాళ్ళు అని చెప్పారంటే అక్కడికి వచ్చిన తర్వాత అక్కడే చేసేస్తాను, నాదే పెట్టుబడి అని చెప్పేసి సర్లే అని చెప్పేసి ఇంకా ఏ ఏ పిండి వంటలు చేయలేదు. ఇంకా మేము ఒక టూ అవర్స్ ముందే వచ్చేసాము. నిజంగా రైల్వే స్టేషన్లో టూ అవర్స్ వెయిటింగ్ అంటే ఫుల్ దోమలు, నీరసం వచ్చింది. ట్రైన్ ఏమో ఇంకో వన్ అవర్ అయితే లేట్గా వచ్చింది. సో నెక్స్ట్ అయితే ఒక మంచి vlog కలుస్తాను. ఈలోగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Bye bye.